ఎంత చెప్తున్నారన్నా
12.5 చెప్పినా సార్. 12.5 వెయ్యి.
జత? ఏం పెదానా, ఎంత చెప్తున్నావా?
ఏం తలకిచ్చావు?
ఏ అయిపోయినాయి.
అయిపోయినా ఒకటి.
యూట్యూబ్లో పెడుతున్నారు, యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది మాది.
ఆహా, వేసుకో మన పిల్లలు వేసుకో. కానీ
వేసుకో కాదు, ఫోటోలు పెడతా, ఇంటర్నెట్లో పెడతా, యూట్యూబ్. ఎంత చెప్తున్నావు అయ్యా?
నువ్వు కానీ పెట్టు, వాళ్ళు మెచ్చితే
ఉన్నాయి అమ్మాడు, ఉన్నాయి అమ్మేస్తే.
మన తోటలో మన పని లేట్లే. కానీ
ఎంత చెప్తున్నావు పెద్దనా జత? నువ్వు చెప్పు, నువ్వు మామూలు రేటు చెప్పు.
నేను 12,000 చెప్పున్నాను, 12,000 చెప్పున్నాను. ఓ టమ్మిడికి వస్తే దాని ఇది వేరే ఉంటుంది.
సరే, నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ ఎవరైనా ఉంటే నీకు ఫోన్ చేస్తారు. నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబర్ చెప్పు నీది.
ఇప్పుడు వస్తారు వాళ్ళు.
వస్తారు, నీకు ఫోన్ చేస్తారు అవసరం అయితే వాళ్ళు.
సరే సరే. ఫోన్ నెంబర్, మీ ఫోన్ నెంబర్
అదే ఫోన్ నెంబర్ చెప్పరు భయ్యా, గట్టి చెప్పు.
75 6 7 600 16701 7516 6 బాగా మీకు మధ్యలో కరెక్ట్గా చెప్తాను.
గట్టి చెప్పు నాయన, వినపడాలి గట్టిగా. ఎట్రా అట్ట చేస్తారా? ఈయన మారు బేరం చేస్తుంటాడు. ఈయన కాడ గొర్రెలు కూడా ఉన్నాయి. ఎవరన్నా కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి. వీళ్ళ అబ్బాయి, ఈ అబ్బాయి నెంబర్ చెప్పండి ఆయన.
7569916701.
ఓకే, వస్తా, మళ్ళీ వస్తాను ఇప్పుడు.
సరే తీసుకోరా.
ఏమన్నా ఎంత చెప్తున్నారన్నా?
15,500
జాత ఎంత చెప్తున్నావు పెద్దనా?
14,000 చెప్తాను.
15.5. ఏమన్నా ఎంత చెప్తున్నారన్నా? ఇక గొర్రె పొట్టేళ్ళు చాలా వచ్చున్నాయి, బాగా మంచి మంచి మందలు ఉన్నాయి చూడండి, మంచి బాగున్నాయి పొట్టేళ్ళు, క్వాలిటీగా ఉన్నాయి. ఈ 3 months plus ఉంటాయి. ఏమన్నా ఎంత చెప్తున్నారన్నా? ఎంత చెప్తున్నారు జత?
14.5 వెయ్యి.
ఎంత చెప్తున్నానా? అయిపోయింది. ఏమాట ఎంత కమ్మేవా?
14.
14. ఈ 14.5 అమ్మారంట జత, అమ్మేశారు. ఇవన్నీ అన్నీ మంచి క్వాలిటీ పిల్లలు వచ్చున్నాయి ఈసారి.
ఏమన్నా ఎంత చెప్తున్నా పెద్దనా? ఎంత చెప్తున్నావు? యూట్యూబ్లో పెడుతున్నాలే, యూట్యూబ్లో పెడుతున్నాను. ఎంత చెప్తున్నారు? ఏమన్నా ఎంత చెప్తున్నారన్నా? 2000. నీ ఫోన్ నెంబర్ చెప్పు.
8297670994.
ఏం పేరు?
Venkatesh.
ఏ ఊరు మీది?
పడవలపాడు.
నీకాడ ఎప్పుడు ఉంటాయా? మారిబారవా లేకపోతే సొంతయా? ఎవరన్నా కావాలంటే ఫోన్ చేస్తే వాళ్ళకు సప్లై చేస్తారు కదా. ఏం పెద్దనా ఎంత చెప్తున్నావు? ఎంత కొన్నావు? 15,000? 15.5 ఒక జత. ఏం పెద్దనా ఎంత కమ్మావు ఇదా? నేను చెప్పులే, ఎంత కమ్మ?
వద్దునా వద్దునా.
ఏమన్నా ఎంత చెప్తున్నావునా? ఏం మాత్రం చెప్తున్నావు?
14.5. 14.5.
14.5. ఏం పేరు నీ పేరు? అమ్ముతా ఉంటావా? అమ్మేది వ్యాపారమేనా?
అమ్మేది
ఎంత మీ మామూలుగా ఎప్పుడు మార్కెట్కి వస్తుంటావా ఇప్పుడేనా?
లేదు ఇప్పుడు నేను
ఇదే రావడం. ఎంత చెప్తున్నావు బాస? ఏమాత్రం రేటు చెప్తున్నావా?
11.5.
11.5. ఈరోజు ఈసారి చాలా వచ్చినట్టుండే మార్కెట్కి. మార్కెట్కి ఫుల్గా వచ్చున్నాయి ఈసారి పిల్లలు, పొట్టేళ్ళ పిల్లలు. చూడండి ఎన్ని బండ్లు ఉన్నాయి ఇక్కడంతా. ఇది గూడూరు మార్కెట్, గూడూరు దగ్గర చిల్లకూరు రోడ్డు అంటారు దీన్ని. ఇది నెల్లూరు జిల్లా, ఇంతకుముందు నెల్లూరు జిల్లాలో ఉండేది, ఇప్పుడు తిరుపతి జిల్లాలో ఉంది ఇది. ఈ గూడూరు నుంచి 5 కిలోమీటర్లు వస్తే మీకు ఈ మార్కెట్ ప్రతి శుక్రవారం పెడతారు ఇక్కడ. కొన్ని కొన్ని వేల పొట్టేళ్ళు వస్తాయి, మేకలు వస్తాయి. ఇది పొట్టేళ్ళ వరకు వీడియో తీస్తున్నాను ఈరోజు.
ఏం తమ్ముడు, ఎంత చెప్తున్నావు తమ్ముడు?
13,000.
13,000. నెంబర్ చెప్పు.
7032932023.
పేరు?
అనంతపురం, కలిగిరి మండలం.
తెలుగు మండలమా? నీ కాడ ఎప్పుడు ఉంటాయా?
ఇప్పుడు అంటే ఆయన వ్యాపారం చేస్తాడు ఆయన.
వ్యాపారం చేసేది ఆయన. ఈ నెంబర్ ఆయనదే కదా?
నెంబర్ ఆయనది.
ఈ నెంబర్కి ఫోన్ చేస్తే ఎవరికైనా కావాలంటే ఆయన ఈయన కాడ ఉంటాయి. ఏమైనా ఎంత చెప్తున్నావు నా పిల్లలా నువ్వు?
ఎన్ని కావాలి?
నేను యూట్యూబ్లో పెడుతున్నావులే. ఎంత పెద్దయా? ఎంత ఏ రేట్ చెప్తున్నావా?
12,500.
నీ నెంబర్ చెప్పు.
9441073554.
ఏం పేరు?
లక్ష్మీనారాయణ, కలిగిరి.
ఏ ఊరు? అంటే నీకు ఫోన్ చేస్తే ఎప్పుడైనా ఉంటాయి. కలిగిరిలో కూడా మండి పెడుతున్నారు కదా బుధవారం బుధవారం వాడ.
కలిగిరిలో పెట్టలేదు, కనిగిరి.
కనిగిరి.
మాది కలిగిరి, నెల్లూరు జిల్లా కలిగిరి.
కలిగిరి. సరే సరే.